నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. ప్రస్తుతం ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఏదైతే గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉన్నాయో అక్కడ దాదాపుగా మూడు వందల గ్రానైట్ ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. దాదాపుగా తొంభై వేల మంది కార్మికులు, వలస కూలీలు కానీ లేదంటే ఆ ప్రాంతంలో నివసిస్తున్న కార్మికులు కానీ వాళ్ళ యొక్క ఉపాధిని కోల్పోయి ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిపోతున్నారు. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే గ్రానైట్ ఫ్యాక్టరీస్ క్రైసిస్ లో ఉండడమే. అంటే ఇక్కడ ఎందుకు చీమకుర్తి ప్రాంతంలో, ఎస్పెషల్లీ ఒంగోలు ఆ చీమకుర్తి ప్రాంతంలో గ్రానైట్ ఫ్యాక్టరీలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక్కడ ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఫ్యాక్టరీలు ఎందుకు మూతపడుతున్నాయి, కార్మికులు ఎందుకు బయటకు వెళ్ళిపోతున్నారు అంటే ప్రభుత్వం ఒక ప్రైవేట్ సంస్థకి AMR అనే కంపెనీకి ఈ యొక్క రాయల్టీ వసూలు చేసే విధానం కానీ దానికి సంబంధించిన కొన్ని హక్కులు కానీ ఆ కంపెనీకి కట్టబెట్టింది. గతంలో గవర్నమెంటే ఆ డిపార్ట్మెంట్, జియాలజీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ వసూలు చేసేది రాయల్టీ కానీ ఏదైనా సరే. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఒక ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పడం వల్ల అక్కడున్న ఎవరైతే ఆ గ్రానైట్ ఫ్యాక్టరీల ఓనర్లు ఎవరైతే ఉన్నారో లేదంటే ఆ మైన్స్ నడిపిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకు అంటే వాళ్ళు వసూలు చేసే విధానం కానీ రాయల్టీ కానీ ఏదైనా సరే. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఆ చీమకుర్తి కానీ లేదంటే సంతనూతలపాడు ఈ ఏరియాలన్నీ ఒక ముప్పై కిలోమీటర్లు దాటాలి అంటే పది నుంచి పదిహేను చెక్ పోస్టులు ఉన్నాయంట. అంటే ప్రతి చెక్ పోస్ట్ దగ్గర ఆగటం అంటే నియర్లీ ఒక ముప్పై కిలోమీటర్లు జర్నీ చేయాలంటే రెండు గంటల పైన జర్నీ పడుతుంది అనేది అక్కడ ఎవరైతే ఫ్యాక్టరీ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు కానీ లారీలకు సంబంధించిన అసోసియేషన్స్ కానీ వీళ్ళందరూ చెప్తున్నది. ఇక్కడ అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి, అనేకమైన బాధలు ఉన్నాయి. ఈ బాధలన్నింటినీ మా కష్టాలను గట్టెక్కించింది అని చెప్పేసి అక్కడున్న అద్దంకి ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఇప్పుడు ప్రెసిడెంట్ మినిస్టర్ గా ఉన్నారో గొట్టిపాటి రవికుమార్ అతని పైన, తర్వాత పక్కనే సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన విజయ్ కుమార్ ఎవరైతే బిఎన్ విజయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన పైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి అయ్యా మా పరిస్థితి ఇది, సో మాకు న్యాయం చేయండి, కొద్దిగా ప్రభుత్వంతో మాట్లాడి కొన్ని చిన్న చిన్న వెసులుబాట్లు కల్పించండి, ఈ విధంగా జరిగితే మా పరిస్థితి ఏం గాను అని చెప్పేసి వీళ్ళు అడిగినప్పుడు వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే తిరిగి వాళ్ళ మీదనే ఒక దమ్మున్న ఛానల్ అంటూ వచ్చి ఒక దమ్మున్న వార్తాపత్రిక అని చెప్పి వాళ్ళ మీద తప్పుడు ఆర్టికల్స్ రాయడం ఇలాంటి అనేకం జరుగుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా AMR కంపెనీది ఇక్కడ చాలా తప్పిదాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రభుత్వం ఒక ప్రైవేట్ కాంట్రాక్ట్ వ్యక్తికి ఇచ్చింది, AMR కంపెనీ కట్టబెట్టింది కొంత. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వానికి చిన్న చిన్న వెసులుబాట్లు ఉంటాయి. సో దానివల్ల ప్రభుత్వం ఆ కంపెనీకి చెప్తే ఆ కంపెనీ నిర్దాక్షిణ్యంగా అన్యాయంగా వాళ్ళు వసూలు చేసే రాయల్టీ కానీ వాళ్ళు అనుసరించే పద్ధతులు కానీ ఇక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీ ఓనర్లకు కానీ ఆ మైన్స్ ఓనర్లకు కానీ చాలా ఇబ్బందికరమైన వాతావరణం కల్పిస్తుంది అనమాట. దీన్ని కొద్దిగా అదుపు చేయడానికి ఎమ్మెల్యేలు ఎవరైనా మాట్లాడితే వాళ్ళపైన AMR కంపెనీ ఏం చేస్తుందంటే ఒక ఛానల్ అడ్డు పెట్టుకుని ఒక వార్తాపత్రికను అడ్డు పెట్టుకుని వాళ్ళపైన తప్పుడు ఆర్టికల్స్ రాసే ప్రయత్నం చేస్తారు. ఇట్లా జరిగితే కనుక ఖచ్చితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ప్రభుత్వం ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నప్పుడు దీన్ని అగ్రిగేట్ చేసి లేదంటే దీన్ని కొంతవరకు క్లోజ్ చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని ప్రభుత్వం సరిచేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కానీ ఇప్పుడు AMR కంపెనీకి కూటమి ప్రభుత్వం అప్పచెప్పింది కాబట్టి ఎస్పెషల్లీ TDP ఇక్కడ చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు కాబట్టి TDP కి వ్యతిరేకత ఎక్కువ అవుతుంది, చెడ్డ పేరు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఇక్కడ ముఖ్యంగా చీమకుర్తి గ్రానైట్ పరిశ్రమ రాయల్టీ వివాదం, ప్రైవేట్ కాంట్రాక్ట్ విధానం, అలాగే ఫ్యాక్టరీల మూసివేత, రాజకీయ జోక్యం ఆరోపణలు అనేకమైన ఇలాంటి చాలా ఉన్నాయన్నమాట. దీనిపైన ఒక్కసారి మనం దీనికి సంబంధించి గ్రానైట్ పరిశ్రమ ఎందుకు సంక్షోభంలో ఉంది అనేది ఒకసారి మనం క్లియర్ గా చెక్ చేస్తే కనుక ఇక్కడ ప్రస్తుతం ఈ ప్రాంతం మొత్తం కూడా గ్రానైట్ పరిశ్రమ తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. సంక్షోభానికి ప్రధానమైన కారణాలు ఒకటి రాయల్టీ విధానం. రాయల్టీ విధానం ఏంటంటే గ్రానైట్ ఫ్యాక్టరీల యజమానులు మరియు ప్రభుత్వం మధ్య వసూలు చేసే విధానం పైన కొంత ఇంతకు ముందు ఏంటంటే ఎండిఎల్ అనమాట, మినరల్ డీలర్ లైసెన్స్ కి సంబంధించిన ఫీజులు విధించే విధానం పైన తీవ్ర విభేదాలు నెలకొన్నాయి. అది ఏంటంటే ప్రస్తుతం వసూలు చేసే పద్ధతి అన్యాయంగా జరుగుతుంది, పరిశ్రమ పైన ఎక్కువ భారంగా పడుతుంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ రాయల్టీ వసూలు విధానం ఎలా ఉందంటే గతంలో రాష్ట్ర మైనింగ్ మరియు జియాలజీ శాఖ గ్రానైట్ ఫ్యాక్టరీలకు సంబంధించి నేరుగా రాయల్టీ ఇక్కడ ఏంటంటే వసూలు చేసేదన్నమాట. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వసూలు బాధ్యత ఎవరికి చెప్పారు ఎవరికి చెప్పారు డిటెక్షన్ లో మనం చెప్పుకున్నట్టు AMR అనే ప్రైవేట్ వ్యక్తులకి, ప్రైవేట్ కాంట్రాక్ట్ ఏజెన్సీకి అప్పగించారు. అంటే రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఇబ్బందులు పడడానికి ప్రైవేట్ కాంట్రాక్టర్ సమస్య. ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులకి ఎప్పుడైతే అప్పచెప్పారో అదే ముఖ్యమైన సమస్య అనమాట. పరిశ్రమ వర్గాలు పెద్ద ఎత్తున అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇక్కడ రాయల్టీ మరియు ఎండిఎల్ లైసెన్స్ ఫీజులు వసూలు చేసే బాధ్యతను AMR కంపెనీ అనే ప్రైవేట్ కాంట్రాక్ట్ ఏజెన్సీకి అప్పగించడం, పరిశ్రమ ప్రతినిధుల అభిప్రాయం ప్రకారం ప్రభుత్వం పనిని ప్రైవేట్ చేతులకు ఇవ్వడం అన్యాయంగానే ఉంది. ఈ నిర్ణయం పారదర్శకంగా లేదు, అన్యాయంగా జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ ప్రైవేట్ వ్యక్తి అతను అన్యాయంగా వసూలు చేస్తున్నాడు. ప్రైవేట్ కాంట్రాక్టర్ వచ్చి అకస్మాత్తుగా రాయల్టీ మరియు ఇతర రుసుములు ఏవైతున్నాయో వాటన్నింటినీ పెంచడంతో పాటు క్వారీ నుండి ఫ్యాక్టరీ వరకు రవాణాలో కఠిన నిబంధనలు ప్రవేశపెట్టారు. ఇందాక మనం మాట్లాడుకున్నాం. అంటే అనేకమైన దగ్గర చెక్ పోస్టులు పెట్టడం ఏంటి, దాదాపుగా రెండు కిలోమీటర్లకు ఒక చెక్ పోస్ట్ అంటే ఇది ఎంత దారుణమైన పరిస్థితి. విత్ ఇన్ థర్టీ కిలోమీటర్స్ లో పది నుంచి పదిహేను చెక్ పోస్టులు ఉన్నాయట ఆ ఏరియాలో. రెండు మూడోది ఏంటంటే ఇక్కడ ఇవన్నీ బర్డెన్ అవ్వడం వల్ల మైనింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా బంద్కు పిలుపునిచ్చారు. ఎందుకంటే కొత్త నిబంధనలు మరియు పెరిగిన ఫీజులకు వ్యతిరేకంగానే గ్రానైట్ ఫ్యాక్టరీ ఓనర్స్ అసోసియేషన్ బంద్కు పిలుపునిచ్చింది. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి అనేక ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. వేలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోయి ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిపోతున్నారు. పరిశ్రమ, కార్మికులు, రవాణా రంగం మరియు ఆర్థిక వ్యవస్థ మొత్తానికి ఒక పెద్ద దెబ్బ పడబోతుంది. ఎందుకంటే అక్కడ తొంభై వేల మంది పనిచేసుకు బతుకుతున్నారు ఆ కంపెనీల్లో. వీటితో పాటు గ్రానైట్ పరిశ్రమలు అభివృద్ధి చెందే అవకాశం తగ్గిపోతుంది. వీళ్ళందరూ కూడా క్లోజ్ చేస్తే అక్కడ ఎవరెవరైతే చిన్న చిన్న షాపులు, హోటల్స్, ఉపాధి అవకాశాల కోసం ఎత్తుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇదే పరిస్థితి అనమాట. మొత్తం క్లోజ్. కార్మికులు, కూలీలు రాకపోతే వాళ్ళు ఏం హోటల్స్ నడుపుతారు, భోజనాలు ఎవరికి పెడతారు, టిఫిన్లు ఎవరికి పెడతారు, అక్కడ బిజినెస్ ఏం నడుస్తాయి. ఈ కొత్త విధానాన్ని మరియు ధరలను నిరసిస్తూ జిల్లాలోని సుమారు మూడు వందల యాభై ఫ్యాక్టరీలు అంటే సుమారుగా అక్టోబర్ మొత్తం ఇదే చేశారనమాట. ఉపాధి ముఖ్యంగా ఏంటంటే నష్టం. ఈ సంక్షోభం కారణంగా ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ఈ పరిశ్రమను నమ్ముకున్న సుమారు తొంభై వేల మంది కార్మికులు, అంటే ఇక్కడ స్థానికులు కానీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వలస కార్మికులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తమ పనిని కోల్పోతున్నారు, ఉపాధిని కోల్పోతున్నారు. ఇక్కడ ఏంటంటే ప్రధానమైంది రాజకీయ జోక్యం ఆరోపణలు. పరిశ్రమ వర్గాలు ఆరోపిస్తుంది ఏంటంటే ప్రైవేట్ సంస్థ ఆధిపత్యం ఎక్కువైంది. పారిశ్రామిక వర్గాల ఆరోపణల ప్రకారం ప్రైవేట్ సంస్థ తమకు అనుకూలమైన కొద్ది మందికి మాత్రమే రాయితీలు కల్పిస్తున్నారు, మిగిలిన వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళపైన భారం మోపుతున్నారు అని చెప్తుంది. ఫీజులు అనేకమైన పెంచారు, వసూళ్ల వ్యవస్థ మార్పుల వెనుక రాజకీయ జోక్యం ఉంది అనేది ప్రధానమైన ఆరోపణ అనమాట. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా రాజకీయపరమైన జోక్యం ఉంది. తర్వాత AMR కంపెనీ ఒక ఛానల్ అడ్డు పెట్టుకుని, ఒక పేపర్ అడ్డు పెట్టుకుని ఎవరైనా అక్కడ ఉన్న ఫ్యాక్టరీ వాళ్ళకి మంచి చేద్దామంటేనో అక్కడ ఉన్న కార్మికుల పట్ల మాట్లాడతానని ఎమ్మెల్యే గానీ ఎవరైనా వస్తేనో వాళ్ళపైన తప్పుడు ఆర్టికల్ ప్రచురించడం అనేది ఇక్కడ జరుగుతుంది. ఆ ఛానల్ ఏది అంటే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. AMR అంటే దమ్మున్న ఛానల్, దమ్మున్న ఛానల్ అంటే AMR కంపెనీ అనుకోవచ్చు. ఇది ఓవరాల్ గా ఏదైతే అక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీకి సంబంధించి ఒంగోలు పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న, ఎస్పెషల్లీ సంతనూతలపాడు కానీ చీమకుర్తి మండలాల్లో జరుగుతున్నది ఇది విషయం అనమాట. AMR కంపెనీ అడ్డగోలుగా దోచుకుంటుంది అనేది కంపెనీ వాళ్ళు ఏదైతే మైన్స్ వాళ్ళు ఆరోపిస్తున్న మాట. సో ఓవరాల్ గా ఇక్కడ జరుగుతుంది ఏంటి అనేది మీ అందరికి క్లియర్ గా అర్థమైంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? ఆ దమ్మున ఛానల్ ఏంటి? తర్వాత AMR కంపెనీ పరిస్థితి ఏంటి? వాళ్ళపైన ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యల గురించి మీరు ఏదైనా కామెంట్ చేయండి.